Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఏమంటంటే ఇంపార్టెంట్ విషయమే. సో ఓ పక్కన టెన్షన్గా ఉంది, ఓ పక్కనేమో హ్యాపీనెస్. సో ఏంటంటే మా సిస్టర్కి చెకప్ కోసం అని వెళ్తే ఉమ్మనీరు బాగా తగ్గిపోయింది, ఆపరేషన్ చేయాలన్నారంట. ఇప్పుడు హాస్పిటల్లో చూపించుకున్నారు. బట్ ఇక్కడ మళ్ళీ బేబీ పుట్టిన తర్వాత బాక్స్లో పెట్టాలని ఏదో సంథింగ్ అంటున్నారు, కొంచెం డిస్కషన్ అవుతుంది. సో ఇప్పుడు రాజమండ్రి రాశారంట వాళ్ళకి హాస్పిటల్. సో ఇప్పుడైతే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు అంబులెన్స్లో ఆల్రెడీ. మేమైతే వెనకమాల వెళ్తున్నాము. సో ఎవరు పుడతారో ఏంటో ఎక్సైటింగ్, ఓ పక్కన ఎలా ఉంటుందో ఏంటని అదో టెన్షను. సో చూస్తూ ఉండండి బర్త్ వ్లాగ్. సో బేబీయా బేబీ గర్లా బేబీ బాయా టెన్షన్ టెన్షన్గా నడుస్తుంది. సో ఇప్పుడు వచ్చారు మా హస్బెండ్ మమ్మల్ని తీసుకెళ్ళడానికి. మేమైతే రెడీ అయ్యాం, వెళ్తున్నాం ఇప్పుడు. సో వెళ్ళిన తర్వాత వెంటనే చేసేస్తారు అనుకుంటా, ఈవినింగ్ లోపు ఏదైనా తెలిసిపోతుంది మనకి. చూస్తూ ఉండండి. మేమైతే ఇప్పుడు రాజమండ్రి బయలుదేరుతున్నాం, చూస్తుండండి.
మేమైతే కొత్త బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. చూసారా క్లైమేట్ ఎంత క్లౌడీగా ఉంది, ఎంత బాగుందో. కింద వాటర్, పైన మబ్బులు కిందకు వచ్చినాయి. రియల్గా చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. కింద వాటర్, పైన మబ్బులు. సో మేమైతే హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాం. సో ఆల్రెడీ వీళ్ళు అంబులెన్స్ మీద అయితే వచ్చేసారనమాట. సో ఇంకా నేను వీళ్ళేమో ఏం తెలియక అలా నుంచి చూస్తే నేనే ఇంక వాళ్ళ దగ్గర పేపర్స్ తీసుకుని కార్డు అయితే రాయించాను. సో వీళ్ళైతే యాక్చువల్లీ అక్కడికి వెళ్ళాలి, బట్ ఎమర్జెన్సీ వార్డ్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చారు. ఇంకె ఇంకెందుకులో తిరగడం అని రాయించేసాం అనమాట ఇక్కడే. సో ఇంక లోపలికి వెళ్ళి అడ్మిషన్ అది చేయించాము. అడ్మిషన్ పేపర్స్ అవి ఇచ్చేసి లోపల చెక్ చేస్తున్నారు తనకి. చూడాలి వచ్చాక. నేను పిన్ అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఈ లోపు బ్లడ్ శాంపుల్స్ అయితే ఇచ్చారు. ఇవైతే టెస్ట్కి ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను నేను.
ఇంటికాడ నుంచి కంటిన్యూ చేశాను నిజంగానే.
వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకో తను అయితే బయటకు వచ్చింది. సో ఇద్దరం కొంతసేపు మాట్లాడుకున్నాం. ఇంకా టీ టైం అయింది కదా, ఫోర్ అయిపోయింది అరౌండ్. ఇంకా అందరికీ హెడేక్ వచ్చి టీ అయితే తాగాం.
రేపు ఇంటికి
అక్కలు అయితే ఇంకా ఆపరేషన్ చెయ్యము, చూస్తాం రేపు మార్నింగ్ వరకు అన్నారంట. సో అందుకని మేము రిటర్న్ అయిపోయాం.
హాస్పిటల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చామంటే ఇంకొచ్చి హాస్పిటల్లో డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం, స్నానం చేసి. సో ఇవాళ అయితే ఆపరేషన్ చేయమన్నారు, ఇంజక్షన్ ఏదో ఇచ్చారు పెయిన్స్ రావడానికి. సో ఈ నైట్ అంతా చూస్తా అన్నారు, పెయిన్స్ వస్తే సరే సరే, లేదంటే రేపు మార్నింగ్ అయితే చేస్తా అన్నారు. సో రేపు అయితే మా మరిది కాల్ చేస్తా అన్నాను. మా మరిది అండ్ మా అత్తయ్య వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఉన్నారు అక్కడ. సో చూసి రేపు మార్నింగ్ మేము తాతయ్యకి అండ్ మా డాడీకి మా మావయ్యకి అన్న రైస్ అయితే వండేసి అప్పుడు వెళ్తాము. చూసి రేపు మార్నింగ్ నైన్ కల్లా కాల్ చేస్తా అన్నారనమాట. సో అప్పుడు చూసి మేమైతే బయలుదేరుతామంట. ఈ రోజుకైతే ఇదే. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇస్తాను, చూస్తుండండి. Bye bye.
Night త్రీకి అయితే కాల్ వచ్చింది, యాక్చువల్లీ పాప పుట్టిందని చెప్పేసి. సో నైట్ ఇంకా అనుకోకుండా పెయిన్స్ వచ్చి డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ. సో ఇంక మేమైతే పొద్దున వచ్చాం. వచ్చేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఫుల్ వర్షం. బేబీని అయితే బాక్స్లో పెట్టారు. వచ్చిన కాంచి బేబీ దగ్గరికి మదర్ దగ్గరికి తిరగడం సరిపోయింది. సో ఇంకా అందుకని వీడియో తెలియదు. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయాం ఇంటికి. బేబీనేమో మదర్కి తనకి ఉన్న హాఫ్ కిలోమీటర్ దూరంలో పెట్టారు. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే తీయడం కుదరలేదు. సో ఎందుకు పెట్టారంటే బేబీకి పుట్టగానే డొక్కలు ఎగరేస్తుందని చెప్పేసి
ఆక్సిజన్ పెట్టాలని అన్నారు. కఫం పడుతుంది కదా, మనం నార్మల్గా బేబీస్కి పెడతాం కదా, అలా పెట్టారు. సో అదైతే తగ్గింది. బట్ మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేస్తే కామెర్లు తగిలినాయి అన్నారు. ఇంక ఇవాళ నైట్ కూడా ఉంచమన్నారు ఉంచమన్నారు. సో వెళ్తే మేము నెక్స్ట్ డే క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి మళ్ళీని. చూస్తూ ఉండండి. That's it. Thank you for watching.